హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో తెలంగాణ వచ్చిన తర్వాత గతం వెలమలు రాజ్యాన్ని ఏలగా ప్రస్తుతం రెడ్లు రాజ్యాన్ని ఏలుతుంటే బీసీలు పరిస్థితి ఏంటనే దాని మీద ఈ విషయంలో మీతో షేర్ చేసుకోబోతున్నాను. తెలంగాణలో ప్రస్తుతం రెడ్ల రాజ్యం నడుస్తుంది. ప్రత్యేక రాష్ట్రం ఏర్పడిన నాటి నుంచి నిన్న మొన్నటి దాకా వెలమల హవా కొనసాగింది. ప్రభుత్వ యంత్రాంగంలో, రాజకీయ రంగంలో, సలహాదారుల వ్యవస్థలో, డిప్యుటేషన్ వ్యవహారంలో ఇలా ఎక్కడ అవకాశం ఉంటే, ఏ డిపార్ట్మెంట్లో ప్లేస్ ఉంటే వెలమల హవా కొనసాగింది. అధికార బీఆర్ఎస్ పార్టీ, ఆ పార్టీ అధినేత కేసీఆర్ కనుసన్నల్లో ఈ పరిణామం నెలకొంది. ఇప్పుడేమో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత రెడ్డి కులస్తుల హవా మొదలైంది. ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ రెడ్డి సామాజిక వర్గానికి చెందిన వాళ్ళు తిష్ట వేస్తున్నారు. ఇంకొందరు ఇప్పటి నుంచే ఆయా పదవుల్లో, ఆయా డిపార్ట్మెంటుల్లో ఖర్చీపులు వేసుకుంటున్నారు. కేసీఆర్ నేతృత్వంలోని బీఆర్ఎస్ హయాంలో వెలమల నియామకాలు, కేటాయింపులు, అధికారుల కొనసాగింపుల ప్రక్రియ సీక్రెట్ గా కొనసాగాయి. ఏ స్థాయిలో అంటే కనీసం ప్రభుత్వ జీవోలు కూడా అధికారిక వెబ్సైట్లో అప్లోడ్ చేయలేదు. సాక్షాత్తు న్యాయస్థానాలు ఆదేశించినా ప్రభుత్వం కానీ అధికారులు కానీ వాటిని పట్టించుకోలేదు. జీవోలు జారీ చేయడం, వాటిని రహస్యంగా ఉంచడం, కనీసం ప్రశ్నించడానికి కూడా అవకాశం లేకుండా చేయడం గత బీఆర్ఎస్ ప్రభుత్వానికే చెల్లింది. బీఆర్ఎస్ ఉద్యమ కాలంలో టీఆర్ఎస్ అధ్యక్షుడు కేసీఆర్ పూర్తి తన కంట్రోల్ని ఉంచుకొని ప్రభుత్వాన్ని నడిపించారు. తన విచక్షణ అధికారాన్ని ఒక రకంగా దుర్వినియోగం కూడా చేశారన్న ఆరోపణలున్నాయి. ఫలితంగా ఎక్కడ చూసినా, ఏ డిపార్ట్మెంట్ని కదిలించినా వెలమల నాయకుల హవా కొనసాగింది. కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పాటు చేశాక పోస్ట్ మార్టం చేస్తే కండ్లు బైర్లు కమ్మే వాస్తవాలు బయటపడ్డాయి. మొత్తం 1049 మంది రిటైర్డ్ ఉద్యోగులు పదవి విరమణ చేసిన తర్వాత కూడా ఎక్కడో ఒకచోట కుర్చీలను బల్లి పాత్రలా పట్టుకొని వేలాడుతున్న వ్యవహారం బయటపడింది. వీళ్ల జీతభత్యాల కోసం ప్రతి ఏటా 1800 కోట్ల రూపాయలు ఖర్చు చేసినట్టు తెలిసింది. తెలంగాణలో పదవి విరమణ చేసిన అధికారులు ఇలా రీఅపాయింట్మెంట్, ఎక్స్టెన్షన్ పేరుతో ఆయా శాఖల్లో ఉద్యోగాలు కంటిన్యూ చేశారు. వాళ్ళల్లో అధిక మొత్తంలో వెలమ సామాజిక వర్గానికి చెందిన వాళ్లే ఉన్నారంటున్నారు. అంతేకాదు, బీఆర్ఎస్ పార్టీ కోసం పనిచేసే వాళ్లకు కూడా ప్రభుత్వంలో ఏదో ఒక పదవి సృష్టించి సర్కారు ఖజానా నుంచి జీతభత్యాలు చెల్లించే సరికొత్త సాంప్రదాయానికి కూడా కేసీఆర్ తెరదీశారు. ఆ హవాను కొనసాగించారు. ప్రభుత్వంలో కాంట్రాక్టు, అవుట్సోర్సింగ్ ఉద్యోగాల్లో రిటైర్డ్ అధికారులు వివిధ హోదాలలో విధులు కంటిన్యూ చేస్తున్నట్లు అధికారులు గుర్తించారు. వీరంతా గ్రూప్ 1 ఆఫీసర్లు, ఐఏఎస్లు, ఐఎఫ్ఎస్లు, కన్ఫర్డ్ ఐఏఎస్లతో పాటు ఇతర రిటైర్డ్ అధికారులు కూడా ఉన్నట్లు గుర్తించారు. ఒక్క పురపాలక శాఖలోనే అత్యధికంగా 179 మంది అధికారులు ఉన్నట్టు తేలింది. ఆ తర్వాత స్థానంలో ఉన్నత విద్యాశాఖలో 88 మంది, పౌర సరఫరాల శాఖలో 75 మంది, రోడ్లు భవనాల శాఖలో 81 మంది, సాగునీటి పారుదల శాఖలో 70 మంది అధికారులు ఉద్యోగాల్లో కొనసాగుతున్నట్టు తేటతెల్లమైంది. వీరికి జీతభత్యాల రూపంలో నెలకు 150 కోట్ల రూపాయల చొప్పున ప్రభుత్వం ఖర్చు చేస్తుండగా ఏడాదికి ఏకంగా 1800 కోట్ల రూపాయల చొప్పున చూసుకుంటే గడిచిన 10 ఏండ్లలో సుమారు 13,000 కోట్ల రూపాయలు వీళ్లకు సర్కారు ఖజానా నుంచి కేసీఆర్ ప్రభుత్వం చెల్లించినట్టు లెక్కలు తేలాయి. ఇలా పదవీ విరమణ పొందిన అధికారులను రీఅపాయింట్మెంట్ చేయడం వల్ల తమకు ప్రమోషన్లు దక్కటం లేదంటూ కింది స్థాయి ఉద్యోగుల్లో తీవ్ర స్థాయిలో అసహనం నెలకొంది. రిటైర్డ్ అధికారులను తొలగించాలంటూ చాలా కాలంగా వారిలో వారే చర్చించుకున్నా అప్పటి బీఆర్ఎస్ ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లే సాహసం చేయలేకపోయారు. ఎందుకంటే ఉన్నతాధికారులు, ప్రజాప్రతినిధులు తమపై కక్ష కడితే ఇబ్బందుల పాలవుతామని భయపడిపోయారు. కాగా ఈ విషయమై ప్రతిపక్షంలో ఉన్నప్పటి నుంచే కాంగ్రెస్ పార్టీ తమ గళం వినిపించినగా ప్రస్తుతం అధికారంలోకి రావడంతో రిటైర్డ్ లెక్కలు వెలికి తీశారు. అంతేకాదు, సలహాదారుల నామినేటెడ్ పోస్టులో ఉన్న వందల మంది లెక్కలు కూడా తేలాయి. ప్రధానంగా నామినేటెడ్ పోస్టులో ఉన్న వాళ్ళ సలహాదారుల నియామకాలు రేవంత్ సర్కారు రద్దు చేసింది. గత ప్రభుత్వంలో బీఆర్ఎస్ చేసిన తప్పిదాలు, పొరపాట్లపై రేవంత్ రెడ్డి సర్కారు దృష్టి పెట్టడం, వేల సంఖ్యలో అదనపు నియామకాలు, వేల కోట్ల రూపాయల ఖర్చును తగ్గించడం ఆహ్వానించదగిన పరిణామమే అయినా శకునం చెప్పిన బల్లి కుర్తిలో పడ్డ చందాగా ప్రస్తుతం కాంగ్రెస్ సర్కారు కూడా అదే బాటలో పయనిస్తుంది. అయితే ఇప్పుడు సామాజిక వర్గం మాత్రం మారింది, అదొక్కటే తేడా. ప్రస్తుతం ముఖ్యమంత్రిగా వ్యవహరిస్తున్న రేవంత్ రెడ్డి కేబినెట్లో మరో ముగ్గురు రెడ్డి సామాజిక వర్గం మంత్రులున్నారు. ఉత్తమ్ కుమార్ రెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి, పొంగులేటి శ్రీనివాసరెడ్డి మంత్రులుగా కొనసాగుతున్నారు. వీళ్లకు తోడు సీఎం సెక్రటరీగా చంద్రశేఖర్ రెడ్డి, సీఎం ఓఎస్డీగా అజిత్ రెడ్డి, సీఎం సిపిఆర్ఓగా అయోధ్య రెడ్డి, ఇంటెలిజెన్స్ చీఫ్గా శివధర్ రెడ్డి, అడ్వకేట్ జనరల్గా సుదర్శన్ రెడ్డి, అడిషనల్ అడ్వకేట్ జనరల్గా రజనీకాంత్ రెడ్డి, హైదరాబాద్ పోలీస్ కమిషనర్గా శ్రీనివాస్ రెడ్డి, సీఎం పర్సనల్ పిఏగా జైపాల్ రెడ్డి, సీఎం చీఫ్ సెక్యూరిటీ ఆఫీసర్గా చక్రవర్తి రెడ్డి, ఇలా రెడ్డి సామాజిక వర్గానికి చెందిన వాళ్లకు పలు నియామకాలు దక్కాయి. అలాగే ఇటీవల ప్రకటించిన ఎమ్మెల్సీలో కోదండరామిరెడ్డికి టీఎస్పీఎస్సీ చైర్మన్ పదవి, మాజీ డీజీపీ మహేందర్ రెడ్డికి ప్రభుత్వ సలహాదారు పదవిలో వేం నరేందర్ రెడ్డిని నియమించారు. అంటే కేవలం తక్కువ సంఖ్యలో ఓట్లు ఉన్న రెడ్డి సామాజిక వర్గాన్ని అందలం ఎక్కిస్తున్నారు. అధిక శాతం ఓట్లున్న బీసీలు వేసిన ఓట్లతో సీఎం పీఠం అధిరోహించిన రేవంత్ రెడ్డి తమ సామాజిక వర్గానికి చెందిన వాళ్ళనే ఉన్నత పదవుల్లో నియమిస్తున్నారు. దీంతో ఎవరు అధికారంలోకి వచ్చినా, ఏ పార్టీ నాయకుడు ఉన్నత పదవుల్లో కొనసాగినా కేవలం అగ్రవర్ణాలకు చెందిన వాళ్ళకే అవకాశాలు, పదవులు దక్కుతున్నాయన్నది నిర్వివాదాంశంగా మారుతుంది. అల్పసంఖ్యాకులు అయినప్పటికీ వాళ్లే మిగతా వాళ్ళను శాసిస్తున్న పరిస్థితి నెలకొంది. ఫలితంగా ఎక్కువ జనాభా, ఎక్కువ ఓటర్లు ఉన్న ఇతర సామాజిక వర్గాల వాళ్లకు అవకాశాలు అందడం లేదు. ముఖ్యంగా బీసీ సామాజిక వర్గానికి చెందిన వాళ్లకు సామర్థ్యం ఉన్నా, ప్రతిభ ఉన్నా, అనుభవం ఉన్నా, సబ్జెక్టు ఉన్నా వాళ్లకు దక్కాల్సిన పదవులు కానీ అవకాశాలు కానీ దక్కటం లేదు. మరి ఈ పరిస్థితులను ఎలా అర్థం చేసుకోవాలి? తెలంగాణ అంతా గతం వెలమమయం, ప్రస్తుతం రెడ్లమయం అని పాడుకోవాల్సిన, మాట్లాడుకోవాల్సిన, చర్చించుకోవాల్సిన పరిస్థితులు నెలకొన్నాయి. Thank you.